Welcome to B T News.
Hanumakonda జిల్లా పరకాల పట్టణంలో శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో రేపు అయోధ్యలో శ్రీరామ మందిరం బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా పరకాలలోని పలు ఆలయాలు శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం పట్టణంలోని పలు కాలనీలో తిరుగుతూ ఇంటింటికి శ్రీరామాంజనేయ కాషాయ జెండాలను పంపిణీ చేశారు. రేపు పరకాల పట్టణ పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు, శోభాయాత్ర, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ట్రస్ట్ సభ్యులు పేర్కొన్నారు. భారతదేశంలో ఉన్న హిందువుల చిరకాల స్వప్నం నెరవేరబోతుందంటూ ఆనందం వ్యక్తం చేశారు.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
భారత్ యావత్ భారతదేశంలో ఉన్నటువంటి హిందూ జాతి ప్రజల చిరకాల స్వప్నము, వాంఛ ఏదైతే ఉందో, ఈరోజు హిందూ జాతి ప్రజలు ఐదు వందల సంవత్సరాల నుంచి ఒక భవ్యమైనటువంటి రామ మందిరం కోసం కృషి చేస్తా ఉన్నారు. ఒక డెబ్బై ఎనభై యుద్ధాలు కూడా చేయడం జరిగింది. అటువంటి యుద్ధాల ఫలితం కావచ్చు, హిందూ జాతి సమిష్టి కారణంగా కొట్లాడినటువంటి ఫలితం కావచ్చు, రేపు మన యొక్క అయోధ్యలో భవ్యమైనటువంటి రామ మందిరం నిర్మాణం కాబోతున్నది. రేపు మధ్యాహ్నము పన్నెండు గంటలకు రామ మందిర విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ద్వారా హిందువుల చిరకాల వాంఛ నెరవేరబోతున్నది. కాబట్టి ఈ కార్యక్రమంలో యావత్ భారతదేశంలో ఊరూరున, గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, వాడ వాడన ఒక పండుగ వాతావరణంలో హిందువులందరూ జరుపుకుంటున్నారు. అందులో భాగంగా మన పరకాల పట్టణంలో కూడా రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈరోజు పరకాల పట్టణంలో ప్రతి ఇంటికి ఇంటింటికి కాషాయపు జెండా, శ్రీరాముని జెండా వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా రేపు పరకాల నగరంలో సుమారుగా పది చోట్ల మహాన్నదాన కార్యక్రమాలు, శోభాయాత్రలు, వేదామూర్తి యొక్క రథ ఉత్సవాలు, అన్ని కార్యక్రమాలు కూడా పరకాల శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తరఫున నిర్వహించడం జరుగుతున్నది. ఈ విధంగా ఈ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంలో, ఒక బొడ్రాయి జరుపుకుంటే ఏ విధంగా అయితే ఒక గ్రామంలో ఉంటుందో అటువంటి వాతావరణంలో ఈ రోజు పరకాల ప్రజలందరం కూడా జరుపుకుంటున్నాము. ఆ విధంగా పరకాల ప్రజలను కూడా మన రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తరఫున వారందరికీ కూడా మనం చెప్పడం జరిగింది. వారందరూ కూడా రేపు పరకాలలో ఉన్న అన్ని దేవాలయాల్లో జరిగేటువంటి పూజా కార్యక్రమంలో పాల్గొని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని కూడా లైవ్ లో వీక్షించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఈ యొక్క సుమధురమైనటువంటి క్షణాన్ని పురస్కరించుకొని పరకాల పట్టణంలో స్థానిక అయ్యప్ప స్వామి దేవాలయం నుండి, అంబేద్కర్ నుండి, అదేవిధంగా పరకాల బస్టాండ్ వరకు సుమారుగా ఒక రెండు వేల శ్రీరాముని జెండాలను ఇంటింటికి పంపిణీ చేయడం జరిగింది. వారికి ఇంటింటికి కట్టడం కూడా జరిగింది.